ఇతని పేరు భాస్కర్. పుట్టుకతోనే మూగవాడిలా పుట్టాడు. ఇంతకుముందు ఒక మిషనరీలో పెరిగాడు. మూడు సంవత్సరాల క్రితం మన ట్రస్ట్కి వచ్చాడు. మన ఇల్లు కూడా తన సొంత ఇల్లులాగా ఫీల్ అవుతాడు. ఇంత వర్షంలో కూడా మన ఇంటికి వచ్చాడు. మన ట్రస్ట్లో ఈరోజు టిఫిన్ ఉగ్గాని. తను చాలా ఇష్టంగా తిన్నాడు ఆ టిఫిన్ని. మన ఇంట్లో ఏం టిఫిన్ అయినా టేస్ట్ చేద్దామని మన ఇంటికి వచ్చాడు. రాగానే టిఫిన్ అని అడిగాడు. భాస్కర్కి మా ఇంట్లో అంత స్వతంత్రం ఉంది. భాస్కర్ చాలా మంచివాడు. భాస్కర్ పుట్టుకతోనే మాటలు రాకుండా పుట్టాడు. చిన్నప్పుడే అమ్మా నాన్న అతన్ని మాటలు రావు అని వదిలించుకొని వెళ్ళారు. కానీ ఏ పనైనా బాగా చేస్తాడు. ఇంతకు ముందు ఒక ఏసీ షాప్లో వర్క్ కోసం చేర్పించాను. వర్క్ బాగా చేపించుకునేవారు. కానీ దానికి రోజుకు కష్టపడే అంత డబ్బులు అయితే ఇచ్చేవారు కాదు. ఎప్పుడో ఒక వంద రెండు వందలు అలా ఇచ్చేవారు. ఇప్పుడు తను ఖాళీగానే ఉన్నాడు. దయచేసి మన ఒంగోలులో ఏదైనా ఒక బట్టల షాప్ అయినా, సెల్ షాప్ అయినా, ఎలక్ట్రిక్ షాప్ అయినా, ఫ్యాన్సీ షాప్ అయినా, వీటిల్లో ఏమన్నా వర్క్ ఉంటే దయచేసి మా భాస్కర్కి చూపించండి. ఇక్కడ కిందలో మా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము. దయచేసి వర్క్ ఉంటే కాల్ చేయండి. Okay, thank you.